ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో మొదటి అధికరణంలో అధ్యాయం 3 గురించి తెలుసుకోవడం. అందులో ప్రకరణం 1, మిగులు విద్యల సంఖ్య, అందులో త్రయి స్థాపన. 1. సామవేదపు ఋగ్వేదము యజుర్వేదము ఈ మాటికి త్రయి ఒకటి అని పేరు. 2. అథర్వ వేదము ఇతిహాస వేదములు కూడా వేదములే. 3. శిక్ష, కల్పము, వ్యాకరణము, నిరుక్తి, ఛందస్సు, జ్యోతిష్యము ఇవి అంగములు. 4. ఈ త్రయిలోని ధర్మము 4 వర్ణముల యొక్కయు 4 ఆశ్రముల యొక్కయు విధులను నిర్ణయించునట్టిదై ఉపకారక మగుచున్నది. బ్రాహ్మణునికి అధ్యయనము, అధ్యాపనము, యజ్ఞములు చేయుట, యజ్ఞములు చేయించుట, దానము చేయుట, దానము గ్రహించుట స్వధర్మము. క్షత్రియునికి అధ్యయనము, యజ్ఞములు చేయుట, దానము చేయుట, కత్తి పట్టి జీవించుట లోకరక్షణ స్వధర్మము. 7. వైశ్యునికి అధ్యయనమును, యజ్ఞములు చేయుట, దానము చేయుట, వ్యవసాయము, పశుపాలనము, వాణిజ్యము స్వధర్మము. 8. శూద్రునికి ద్విజాతి శుశ్రూవు, వార్త, కారుకర్మ, నాటకములలో పాత్రధారణ స్వధర్మము. గృహస్థునికి స్వధర్మానుసారము జీవించుట, సగోత్రమున కాని తుల్యవర్ణపు కన్యతో వివాహము, ఋతుగామిత్వము, దేవపితృ అతిథి పూజలు, మృత్యుల. ఇందులో 1 త్రయి అనగా వేదము, వర్ణాశ్రము, ధర్మములను తెలుసుకొనుటకిది సాధనం. అందుచేత దీనికి విద్య అన్న పేరు సార్థకమవుతున్నది. స్మృతులలో శూద్రునికి ద్విజాతి శుశ్రూష మాత్రమే ధర్మమని చెప్పబడినది. కానీ కౌటిల్య మతము దీనికి భిన్నము. ఇది వాస్తవ పరిస్థితులను తెలియబడుతున్నది. శూద్రులు సొంత తృమృతు అనేకముల అనుసరించు జీవించుచున్నారని దీనికి మూలమని స్పష్టమగుతున్నది. కౌటిల్య అర్థశాస్త్రం 7. జోడ త్యాగము, అతిథులు భుజించిన తర్వాత శేషభోజనము స్వధర్మము. 10. బ్రహ్మచారికి స్వాధ్యాయము, స్నానము, అగ్నికార్యము, మధుకర కరజీవనము, యావజీవనము, గురువుతో గాని గురుపుత్రునితో గాని తోడి బ్రహ్మచారితో గాని కలిసి జీవించడం స్వధర్మము. 11.
వానప్రస్థానికి బ్రహ్మచర్యము, నేల మీద పరుండుట, జడలను జింక చర్మమును ధరించుట, స్నానము, అగ్నిపూజ, దేవతలను పితరులను అతిథులను పూజించుట, వన్య పదార్థములను మాత్రమే భుజించుట స్వధర్మము. 12. పరివ్రాజకునికి ఇంద్రియ నిగ్రహము, కర్మములు త్యజించుట, తనది అనేది వస్తువు లేకుండుట, ఎవరితోటి సంబంధం పెట్టుకోకుండా భిక్షావృత్తి, అరణ్యవాసము, బాహ్యాభ్యంతర శుచిత్వము స్వధర్మము. 13. మానవులందరికీ అహింస, సత్యము, శుచిత్వము, అనసూయ, దయ, క్షమ స్వధర్మము. 14. స్వధర్మము ఆచరించుట వలన స్వర్గము, శాశ్వత సుఖము లభించును. 15. దీనిని అతిక్రమించు పక్షమున సాంకర్యమేర్పడి లోకము నశించును. 16 శ్లోకం. అందుచేత ప్రజలు వారి వారి ధర్మమును అతిక్రమించకుండా నట్లు ప్రభువు చూడవలెను. అట్టి రాజు ఇహపర సౌఖ్యములు అనుభవించును. 17 శ్లోకం. ఆర్య మర్యాదలకు బద్ధులైనట్టు వర్ణాశ్రమ ధర్మములకు కట్టుబడినట్టు ప్రజలు వేదములచే రక్షింపబడి నశింపక సుఖము అనుభవిస్తూ నివసించెదరు. ఇది వినయధారిక మొదటి అధికరణమును విద్యల సంఖ్య అందులో త్రయీస్థాపన అనే మూడో అధ్యాయం.